Hi friends, welcome back to our channel. ముందుగా అందరికీ advance happy Christmas and happy new year. మరి మీ సెలబ్రేషన్ స్టార్ట్ అయినాయా? మా సెలబ్రేషన్స్ అయితే ఇప్పుడే స్టార్ట్ అయినాయి అనమాట. ఫెస్టివల్స్ అనగానే ముందు మనకు గుర్తొచ్చేది షాపింగే కదా. ఇంకా అందుకని ఈరోజు shopping చేయడానికి అని చెప్పేసి అయితే బయలుదేరామన్నమాట. ఇంకా నేను, మా మరదలు, అలాగే అమ్మ పిల్లల్ని తీసుకొని చెన్నై షాపింగ్ మాల్కి అయితే వెళ్తున్నాము. ఇంకా నేను మొన్న తాడేపల్లిగూడెం వెళ్ళినప్పుడే ఇంకా అమ్మ మరదలతో కలిసి shopping చేయడానికి వెళ్ళానన్నమాట. ఇంకా మేము వచ్చేసి ఫస్ట్ చెన్నై షాపింగ్ మాల్కి వెళ్దాము, అందులో కలెక్షన్ బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే బయలుదేరాము. ఇంకా చెన్నై షాపింగ్ మాల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా రాగానే లైట్స్తో అయితే చాలా కలర్ఫుల్గా అరేంజ్ చేశారనమాట. పిల్లల్ని అట్రాక్ట్ చేసుకునేలాగా చాలా అంటే చాలా వెరైటీ ఆఫ్ బొమ్మలు పెట్టారు అక్కడ. చాలా అంటే చాలా బాగుంది. క్రిస్మస్ తాత, అలాగే christmas tree, చాలా వెరైటీస్ అయితే పెట్టారు. ఇంకా అలాగే పిల్లల్ని కొంచెం భయపెట్టడానికి అలాగే అట్రాక్ట్ చేయడానికి అయితే ఒక ఎలుకబంటిని కూడా అయితే పెట్టారనమాట. అంటే మనిషే అలా వేషం వేసుకొని అయితే ఉన్నారనమాట. ఇంకా అక్కడ సాంగ్స్ అవి పెడుతుంటే వాటికి చక్కగా డాన్స్ అయితే వేస్తున్నారు. ఇంకా దాన్ని చూసి అయితే మా అభి, మా బుడ్డి తల్లి, అలాగే మా అమ్మ, మా మరదలు కూడా అయితే భయపడిపోయారనమాట. ఇంకా నేనైతే ధైర్యంగా అయితే వెళ్ళాను. ఎందుకంటే లోపల ఉండేది ఎలాగో మనిషే, జస్ట్ ఏంటంటే పైన అలా వేసుకొని వాళ్ళు యాక్ట్ చేస్తారు అంతే కదా. ఇంకా నేను మా బుడ్డి తల్లిని తీసుకొని అయితే దాని దగ్గరికి వెళ్ళాను అనమాట, ఫోటో దిగుదామని చెప్పేసి. ఇంకా ఒక చిన్న ఫోటో అయితే తీసుకొని ఇంకా పక్కకైతే వచ్చేసాను. ఇంకా అక్కడికి వచ్చే జనం అందరూ కూడా ఇంకా అక్కడికి వెళ్ళి అందరూ కూడా ఫొటోస్ అలాగే వీడియోస్ అయితే తీసుకుంటున్నారనమాట. ఇంకా shopping చేద్దామని చెప్పేసి లోపలికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా లేడీస్ వేర్ వచ్చి సెకండ్ ఫ్లోర్ అన్నారు. ఇంకా సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళి అక్కడ కొన్ని డ్రెస్సెస్ అలాగే పిల్లలకి సంబంధించిన కొన్ని ఐటమ్స్ అయితే చూసి మళ్ళీ కిందకైతే వచ్చేసామన్నమాట. ఇంకా కిందకి వచ్చాక కొన్ని ఫొటోస్ అలాగే వీడియోస్ అయితే తీసుకున్నాము christmas tree అలాగే క్రిస్మస్ తాత దగ్గర. ఇంకా అక్కడ shopping అయిపోయాక పక్కనే ఉన్న జీవీ మాల్కి కూడా అయితే వెళ్ళాము. జీవీ మాల్లో కూడా పిల్లల్ని అట్రాక్ట్ చేసేలాగా ఈ విధంగా రెండు బొమ్మలను అయితే పెట్టారనమాట. చూడడానికి మాత్రం ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇంకా మా అభి అలాగే మా బుడ్డి తల్లి ఎలుగుబంటి దగ్గర భయపడినా కానీ ఇక్కడైతే ధైర్యంగానే వెళ్ళి ఫొటోస్ అయితే దిగారనమాట. చూడడానికి మాత్రం చాలా క్యూట్గా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. shopping ఎలా ఉన్నా కానీ వీటి దగ్గర అయితే మేము బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా అక్కడ ఫొటోస్ వీడియోస్ అవి తీసుకున్నాక ఇంకా పక్కనే ఒక బ్యాంగిల్స్ అలాగే వాచెస్ అవి అయితే అమ్ముతున్నారనమాట. ఇంకా అక్కడైతే అభి వాచ్ కావాలన్నాడని ఇంకా అభి కోసం ఒక వాచ్ అయితే తీసుకొని ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా లోపలికి వెళ్ళాక కొన్ని డ్రెస్సెస్ కలెక్షన్ అయితే చూసామన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళి చూసి కొన్ని ట్రయల్స్ అయితే వేసి ఇంకా తిరిగి మళ్ళీ ఇంటికైతే బయలుదేరిపోయాము.
ఇంకా తాడేపల్లిగూడెంలో shopping అయితే చూసేసారు కదా ఫ్రెండ్స్. ఇంకా నేనైతే తాడేపల్లిగూడెంలో ఏమీ తీసుకోలేదనమాట. ఇంకా నాకైతే పెద్దగా ఏమీ నచ్చలేదు. అలాగే రేట్స్ కూడా చాలా హైగా ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని తీసుకోలేదనమాట. ఇంకా దానికి కంటిన్యూషన్గా ఈ వీడియో అయితే ఇంకా నేను జంగారెడ్డిగూడెం వచ్చాక ఇంకా ఈ రోజు అయితే షాపింగ్కి వెళ్తున్నాం అనమాట. క్రిస్మస్కి న్యూ ఇయర్కి shopping చేద్దామని చెప్పేసి.
ఇంకా ఇప్పుడైతే మేము ఫస్ట్ చందా బ్రదర్స్కి అయితే వెళ్తున్నాము. ఇంకా అక్కడికి వెళ్ళాక మీకు vlog అనేది అయితే కంటిన్యూ చేస్తాను.
ఇంక ఇప్పుడే చందన బ్రదర్స్కి అయితే వచ్చేసామన్నమాట. ఫుల్ లైటింగ్స్తో సూపర్గా పెట్టారు. ఇంకా లోపలికి వెళ్ళాక కొన్ని వీడియో క్లిప్స్ అయితే తీసాను. ఇంకా అస్సలు ఖాళీ లేదనమాట షాపింగ్ మాల్ అయితే ఫెస్టివల్స్ వల్ల. ఇంకా వీడియోస్ తీయడానికి అయితే అస్సలు కుదరలేదు. ఇంకా చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే తీసాను. ఇంకా వాటిని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. చందన బ్రదర్స్లో shopping అయిపోయాక మళ్ళీ జీవీ మాల్కి కూడా అయితే వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడైతే ఏమీ వీడియోస్ తీయలేదు. ఇంకా అక్కడ కూడా shopping చేసేసుకుని తిరిగి ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంక ఇంటికి వెళ్ళాక ఏం తీసుకున్నాం ఏంటి అనేది అయితే చూపించేస్తాను.
ఇంక ఇప్పుడే ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా మేము చేసిన shopping అయితే ఇవే అనమాట. ఇంకా ఏం తీసుకున్నాను ఏంటి అనేది అయితే ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా నా కోసం అభి కోసం ఏమేమి తీసుకున్నానో ఏంటో చూపించేస్తాను. ఇంకా ఫస్ట్ వచ్చేసి అభి కోసం ఈ ప్యాంట్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా దీని మీదకి ఒక టీ షర్ట్ అయితే తీసుకున్నాను. ఇంకా అభి ఎప్పటి నుంచో ఫుల్ హ్యాండ్స్ అలాగే టోపీ ఉన్నది కావాలంటున్నాడని ఇంకా ఈ మోడల్ అయితే ఒకటి తీసుకున్నాం అనమాట. ఇంకా ఇది వచ్చేసి క్రిస్మస్కి అయితే తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ ప్యాంట్ అయితే ఒకటి తీసుకున్నాను అనమాట. దీనికి మోడల్ అయితే ఈ విధంగా వచ్చింది. ఇంకా దీని మీదకైతే ఒక టీ షర్ట్ తీసుకున్నాను అనమాట. ఇంకా అభికి అసలు కాలర్ టీ షర్ట్స్ అయితే లేవు, ఇంకా అందుకని ఈ టీ షర్ట్ అయితే ఒకటి తీసుకున్నాను. ఇంక ఇదైతే న్యూ ఇయర్ కోసం అని తీసుకున్నాను. ఇంకా అభి బట్టలు అయితే మాత్రం చంద్ర బ్రదర్స్లో తీసుకున్నాం అనమాట. ఇంకా అభి డ్రెస్సెస్ అయితే చూసారు కదా. ఇంక ఇప్పుడు నా కోసం ఏం తీసుకున్నానో చూపించేస్తాను. ఫస్ట్ వచ్చేసి ఈ మెరూన్ కలర్ టాప్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా దీనికి ఎదురైతే వర్క్ వచ్చింది. ఇంకా సేమ్ కలర్లోనే వర్క్ ఇచ్చారనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఈ కలర్ నచ్చైతే ఇంక ఈ టాప్ అనేది తీసుకున్నాను. ఇంకా అలాగే ఈ టాప్ కూడా అయితే తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి క్రీమ్ కలర్. దీని మీదకైతే ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చి దానికి కూడా చిన్న సిప్స్ వర్క్ అయితే ఇచ్చారనమాట. ఇంకా ఈ టాప్ అయితే ఒకటి తీసుకున్నాను. ఇంకా అలాగే ఈ లావెండర్ కలర్ టాప్ కూడా అయితే ఒకటి తీసుకున్నాను అనమాట. ఇంకా దీనికైతే ఫుల్గా థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చాడనమాట. ఇంక ఈ వర్క్ నచ్చి ఇంకా ఈ టాప్ అయితే తీసుకున్నాను. ఇంకా లాస్ట్గా ఇంకొక టాప్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంక ఇది కూడా ఎదర మొత్తం వర్క్ అయితే వచ్చింది. ఇంకా ఇది కూడా కలర్ బాగా నచ్చి ఇంక ఈ టాప్ అయితే తీసుకున్నాను. అవైతే కట్స్, ఇది వచ్చేసి అంబ్రెల్లా కుర్తీ అనమాట. ఇంకా వీటితో పాటుగా ఒక పార్టీ వేర్ డ్రెస్ కూడా అయితే తీసుకున్నాను అనమాట. ఫస్ట్ టైం నేనైతే ఇలాంటి డ్రెస్ అనేది ట్రై చేయడం, ఇప్పటి వరకు నేను ట్రై చేయలేదన్నమాట. ఇంకా బాగా నచ్చి ఈ డ్రెస్ కూడా అయితే తీసుకున్నాను. ఇంక ఇది ఎలా ఉంది ఓపెన్ చేసి అయితే చూపించేస్తాను.
ఇంక ఇదే ఫ్రెండ్స్ నేను తీసుకున్న పార్టీ వేర్ డ్రెస్ అయితే మాత్రం. ఇంకా నేను అసలు ఇలాంటిది అయితే మ్యారేజ్ అయ్యాక వేసుకోలేదు, ఇంక ఈసారి వేసుకుందామని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి కింద స్కర్టు, దీనికైతే క్రాప్ టాప్ వచ్చింది అనమాట. చూడండి అసలు ఎంత బాగుందో, ఫుల్గా థ్రెడ్ వర్క్తో అయితే ఇచ్చాడు అనమాట. దాని మీద రియల్ మిర్రర్స్ అయితే ఇచ్చాడు. చూడండి చాలా అంటే చాలా బాగుంది. చూడగానే అయితే నాకు చాలా బాగా నచ్చేసింది అనమాట. ఇంకా అందుకే వెంటనే అయితే తీసేసుకున్నాను. ఇంకా దీని మీదకి క్రాప్ టాప్ అయితే వచ్చింది. ఇంక ఇప్పుడు అయితే చూపిస్తాను. ఇంకా బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి బ్యాక్ సైడు, ఇంకా ఫుల్గా మిర్రర్స్తో అయితే ఇచ్చాడు. ఇంకా ఫ్రంట్ కూడా అంతే, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి మొత్తం అంతా కూడా మిర్రర్స్తో అయితే ఇచ్చాడు అనమాట. ఇంకా కింద ఇలాగా పూసలు కూడా అయితే వచ్చినాయి. ఇంకా దీని మీదకైతే దుప్పటా కూడా ఇచ్చాడు. ఇంకా దుప్పటా వచ్చేసి నెట్ టైప్లో వచ్చిందనమాట. ఇంకా దీనికి ఫుల్గా ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చాడు. ఇంకా చాలా అంటే చాలా బాగా నచ్చిందనమాట. మరి మీకు ఈ డ్రెస్ ఎలా అనిపించింది అనేది నాకు కింద కామెంట్ చేసేయండి. ఫైనల్గా ఇవి ఫ్రెండ్స్ నేను తీసుకున్న డ్రెస్సెస్ అయితే నా కోసం, అభి కోసం. మరి మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మరి మీకు క్రిస్మస్కి న్యూ ఇయర్కి shopping అయిపోయిందా లేదా అనేది నాకు కింద కామెంట్ చేసేయండి. I hope ఈ vlog మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకైతే వచ్చేస్తాను. ముందుగా అందరికీ advance happy Christmas and happy new year. హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి. Thanks for watching. Keep supporting our channel. Bye friends.